Audio Jungle.
ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
జాతీయ రహదారి భద్రత మన అందరి బాధ్యత, హెల్మెట్ ధరించండి, ప్రాణరక్షణ పొందండి అని నినాదంతో మాసోత్సవాలలో భాగంగా హిందూపురం పట్టణంలో అంబేద్కర్ సర్కిల్లో రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ మాధవరెడ్డి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ రహదారి భద్రత మన అందరి బాధ్యత, హెల్మెట్ ధరించండి అని ప్రజలకు అవగాహన కల్పిస్తూ పలు సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందూపురం రవాణా శాఖ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది, పెద్ద సంఖ్యలో యువత హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీని పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవేళ మనము సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్, ఇది పెద్ద రోడ్ సేఫ్టీ మంత్ అంటారు దీన్ని. ఈ రోడ్ సేఫ్టీ మంత్ భాగంగా మనం హెల్మెట్స్ మీద ఒక కార్ మాధవరెడ్డి సార్ గారు ఈరోజు ఈ కాన్వాయ్ ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్క పౌరుడు కూడా విధిగా హెల్మెట్ ధరించి సురక్షితంగా ఇంటికి చేరాలని చెప్పేసి ఒక మెసేజ్ పోవడానికి కొరకు సార్ అదే పనిగా సార్ ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా మన దగ్గరికి ఇక్కడ వచ్చేసారు. సార్ ఇప్పుడు అందరికి కూడా ఒక మెసేజ్ ఇస్తారు. Thank you.
అందరికీ నమస్కారం. రోడ్డు భద్రత వారోత్సవాలు జనరల్గా ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి వారోత్సవం కాకుండా ఒక నెలంతా కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అందరికీ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి సెంట్రల్ గవర్నమెంట్ మరియు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది. మనం నిరంతరము చెప్తూనే ఉన్నాం, మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ముఖ్యంగా ఈ జిల్లాలో లాస్ట్ ఇయర్ డేటా తీసుకుంటే దాదాపుగా మనకి 300 పైనే వ్యక్తులు రోడ్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. అదేవిధంగా అంతకంటే ఎక్కువ మంది మరి గాయాల పాలు కావడం జరిగింది. చాలా కేసుల్లో మనం చూస్తే ఎక్కువ బైక్ యాక్సిడెంట్లు జరిగి మరి అవన్నీ కూడా ఒక ప్రాణం ప్రాణము నిలబెట్టుకునే ఆ సంఘటన జరిగినప్పుడు ఉండాల్సిన పరిస్థితి. కానీ ఒక హెల్మెట్ ధరించకపోవడం వలన మరియు తగిన రోడ్డు భద్రతా చర్యలు ఏవైతే తీసుకోవాలో వాహనదారులు అవన్నీ కూడా చేపట్టకపోవడం వల్ల ఆ ప్రాణం పోవడం జరిగింది. ముఖ్యంగా బైక్ నడిపే చోదకులు హెల్మెట్ తప్పక ధరించాలి. ఈ టర్నింగ్ లైట్స్, టర్న్ తీసుకునేటప్పుడు లెఫ్ట్ రైట్ టర్నింగ్ లైట్స్ వాడటము, జంక్షన్ క్రాసింగ్ అప్పుడు చూసి నడపడము, పక్కన ఏం వెహికల్స్ వస్తున్నాయి అనేది చూసుకోవడము, ఇవన్నీ కూడా ఒకరు చెప్తే చేయాల్సిన పనులు కాదు. తమ యొక్క ప్రాణాలు రోడ్డు మీదకి రాగానే నిత్యం అందరం కూడా ప్రయాణిస్తుంటాం, ఎన్నో వ్యవహారాల కోసం మనము రోడ్డు బాట పడుతుంటాం. మరి మన ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ యొక్క వ్యక్తిదే. ఇది మేము చెప్తున్నాము, లేకపోతే పోలీసు వారు చెప్తున్నారు, లేకపోతే రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెప్తున్నారు, లేకపోతే వేరే అదర్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఏదో చెప్తారు, మేము హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలి, నేనెందుకు ఆగాలి, నేనెందుకు వేరే వాళ్ళకు దారి ఇవ్వాలి, ఇవన్నీ ఆర్గ్యుమెంట్ చేసుకునే కన్నా ఇది ఎవరి కోసమో చెప్పట్లేదు, మా యొక్క ప్రాణాలకు కాపాడుకోవడానికి ఇది మేము చేయాల్సిన బాధ్యతని అందరూ కూడా గుర్తించాలి. అందులో భాగంగా ఈరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ర్యాలీ కనెక్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. సో ముఖ్యంగా ఈరోజు ఈ హెల్మెట్ వాడకం అనేది ప్రాణానికి కాపాడే ఒక సెల్ఫ్ ప్రొటెక్షన్ అని తెలియజేస్తూ రోడ్డు భద్రత చర్యల్లో భాగంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ పెట్టుకుని నడపడం చాలా ముఖ్యమైన అంశం అని తెలియజేస్తూ ఈ అవేర్నెస్ కార్యక్రమం, ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి అందరూ కూడా ముఖ్యంగా హిందూపూర్ పట్టణంలో మరి రోడ్ యాక్సిడెంట్స్ కూడా ఫ్రీక్వెంట్ గా జరుగుతున్నాయి. మరి లాస్ట్ ఇయర్ మనం ఒక ర్యాష్ డ్రైవింగ్ వల్ల చిన్నారి బాలిక కూడా చనిపోవడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. సో ర్యాష్ డ్రైవింగ్ వద్దు, వాహనదారులు మేము ఫైన్లు వేయడము, పనిష్మెంట్లు, ఈ చలాన్లు కట్టడము, ఇవంతా ఎప్పుడూ నడుస్తున్నాడు. కానీ మీలో మీకు దీని గురించి అవగాహన రావాలి. మీకు మీరు హెల్మెట్ వాడకం అనేది తప్పకుండా పాటించాలనేసి అందులో భాగంగానే ఇవాళ ఈ కార్యక్రమం చేపడుతుంది. Thank you.
చెప్పకా. చెప్తాను కదా. సైడ్ వచ్చేయండి, సైడ్ ఇచ్చేయి.
రైలు బండి నడిపేటోడు, లారీ గేరు మార్చేటోడు, బస్సు డ్రైవర్ ఎవరైనా తప్పు చేసేది నువ్వైనా.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 2024. రహదారి భద్రత మనందరి బాధ్యత. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించవలెను. సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించండి. సురక్షితంగా గమ్యానికి చేరండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనము నడపరాదు. రవాణా శాఖ, హిందూపురం, శ్రీ సత్యసాయి జిల్లా. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 2024. రహదారి భద్రత మన అందరి బాధ్యత. అతివేగం ప్రాణానికి ప్రమాదకరం. నిదానమే ప్రధానం. స్కూలు బస్సులలో పరిమితికి మించి విద్యార్థులను తీసుకెళ్ళుట నేరం, ప్రమాదకరం. మద్యం సేవించి వాహన.